Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో మనోని ఎండీగా ప్రకటించిన వసు, ఇక ఆ తర్వాత నేను ఎండీగా ఉండలేనంటున్న మనోని సూపర్ ప్లాన్ వేసి ఒప్పించిన రిషి. అవును ఫ్రెండ్స్, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో శైలేంద్ర ఎవర్రా ఎవర్రా అసలు నీకు దమ్ములుంటే ఒక్కసారి నా మొహానికి ఉన్న మాస్క్ తీరా, అస్సలు ఊపిరాడట్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండంగా ఇక తన ఫేస్కున్న మాస్క్ని తీసేయడంతో శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఎదురుగా మనో ఉండడంతో, రే నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వా అని అంటుంటే అవును నేనే అని అంటాడు. శైలేంద్ర, నేను నీకేం ద్రోహం చేశానురా, నన్నెందుకు కిడ్నాప్ చేయించావు? అయినా అక్కడ నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇందాకటి నుంచి నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, ప్లీజ్ మనో నన్ను వదిలిపెట్టు అని అంటుండడంతో, వదిలిపెడతాను కానీ నా ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాక అప్పుడు వదిలిపెడతానని అంటూ ఉంటాడు. మరోపక్క ఇక రిషి, ఇంకోసారి అన్నయ్యకి కాల్ చేద్దాం, లేకపోతే తనకి నా పైన డౌట్ వస్తుందేమోనని మరొకసారి ఇక శైలేంద్రకి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శైలేంద్ర, మనో అదిగో మళ్ళీ నాకు ఫోన్ కాల్ వస్తుంది, ప్లీజ్ నా చేతికున్న కట్లు ఇప్పదీయవా, అదిగో అదిగో రిషి ఫోన్ చేస్తున్నట్టున్నాడు అని అనడంతో, అవును అయినా రిషి సార్ ఏంటి నీకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నారు అని అడుగుతాడు. ఇక శైలేంద్ర, కాలేజ్లో ఈరోజు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ప్లీజ్ మనో నేను వెళ్ళాలి అని అంటుండడంతో, అయినా నీ కాలేజ్లో అసలు ఏం పని ఉందని చెప్పి నువ్వేదో టైంపాస్కి కాలేజ్కి వెళ్తావు కదా, అయినా ఎప్పుడు స్వార్థంతో ఎవరిని ముంచాలా, ఎవరికి ఏ అపాయం తలపెట్టాలా అన్నదే కదా నీ పని, అయినా నీ కాలేజ్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఏంది, బహుశా ఏమన్నా ఈరోజు నిన్ను ఎండీగా ప్రకటిస్తారని ఆశపడుతున్నావా ఏంటి అని అంటాడు తెలియకుండానే. దాంతో శైలేంద్ర, ఇదేంటిది తెలిసన్నాడా తెలియకన్నాడా, వీడికెలా తెలుసు అని చెప్పి ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటుండడంతో, మొదటి నుంచి నువ్వు ఆశపడుతుంది ఆ ఎండీ సీట్ కోసమే కదా, ఆ ఎండీ సీట్ కోసమే కదా లేని అప్పుని కాలేజ్ మీద క్రియేట్ చేసి ఆ రోజు కాలేజ్ని నీ సొంతం చేసుకోవాలని చూసింది. అయినా ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పి నువ్వు ఎక్కడికైనా వెళ్ళు అని అంటుండడంతో ఇక శైలేంద్ర, ఏంటి అసలు నీ బాధ ఏంటి అని అడుగుతూ ఉంటే, నా తండ్రి ఎవరో చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. ఇక శైలేంద్ర, ఏం మాట్లాడుతున్నావు మనో, నీ తండ్రి ఎవరో నాకెలా తెలుస్తుంది అని చెప్పడంతో నాటకాలు ఆడుతూ, అయినా వస్తార గారు రాసిన లెటర్, అందులో మా తండ్రి ఎవరో తను రాసింది, ఆ లెటర్ని నువ్వు తీసుకున్నావని నాకు తెలుసు, మర్యాదగా నా తండ్రి ఎవరో చెప్పు, అలాగే మీ అమ్మకు కూడా తెలుసు, అందుకోసమే కదా మా అమ్మని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని బెదిరించింది, ఈరోజు నువ్వు నిజం చెప్పేంత వరకు నిన్ను ఇక్కడి నుంచి వదిలిపెట్టను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటే నా ప్రశ్నకి సమాధానం చెప్పి వెళ్ళు అని అంటాడు. దాంతో శైలేంద్ర, ఇప్పుడు నేను మా బాబాయే వీడి తండ్రి అని చెప్తే రేపటి రోజున వీడు నాకు ఆ ఇంటికి వారసుడని ఎక్కడ అడ్డంకుగా వస్తాడో. అయినా ఇప్పటికే మా పిన్నిని హరీషి గారిని ఎండి సీట్ కోసం లేపేశాను. ఇప్పుడు నాకు అడ్డెవ్వరూ లేరు. ఇప్పుడు మళ్ళీ మా బాబాయ్ వీడి తండ్రి అని తెలిస్తే ఫ్యూచర్లో వీడు నాకు అడ్డు రాడని గ్యారెంటీ అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అటుపక్క ఫణీంద్ర, మరి ఏంటమ్మా ఇప్పుడు ఎండీగా ఎవరిని ప్రకటించాలనుకుంటున్నారని చెప్పడంతో, మాజీ ఎండీగా నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఆ నిర్ణయం రిషి సారికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ ఎండీ సీట్లో కూర్చోవడానికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తినైతే నేను సెలెక్ట్ చేశానని అంటుంది. ఏం రిషి సార్, నేను ఎవరి పేరు చెప్పినా మీకు ఇష్టమే కదా అని ముందుగా అడుగుతుంది అందరి ముందు. దాంతో రిషి, అలా అంటావేంటి వస్తారా, నువ్వు ఆలోచించి ఆ ఎండీ సీట్లో ఒక వ్యక్తిని ఎన్నుకుంటున్నావంటే అతను కరెక్ట్గా పర్సనే అయి ఉంటాడు. నాకు నీ నిర్ణయం ఏదైనా నాకు హ్యాపీనే అని అంటాడు. దాంతో ఇక వస్తారా, సరే రిషి సార్, మీకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను అందరికీ ఇప్పుడే చెప్తున్నాను, ఈ కాలేజ్ ఎండీగా నేనైతే మనోని ఎన్నుకున్నాను. మనో గారైతే ఈ కాలేజ్ ఎండీగా తనైతే చక్కగా కాలేజ్ని నడిపిస్తారు. అలాగే మన కాలేజ్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన లేకపోయి ఉంటే ఈ కాలేజ్ ఇప్పుడు ఉండేదే కాదు. అప్పుడు ఆయన కాలేజ్ని మనకి దక్కించారు. అలాగే ఈ కాలేజ్ని రిషి సార్ ఎలాగైతే ముందుకు నడిపించారో మనో గారు కూడా అలా ముందుకు నడిపిస్తారని గట్టి నమ్మకంతో నేను మనో గారిని ఎన్నుకుంటున్నానని చెప్పడంతో ఇక అందరూ మీ నిర్ణయం మాకు నచ్చింది మేడం, మనో గారు కరెక్ట్ పర్సన్ అని అంటూ మళ్ళీ అయినా మనో గారికి ఎండి పదవి మీద ఇష్టం లేదు అని చెప్పి చెప్తుండడంతో మహేంద్ర కూడా అవునమ్మా వస్తారా, మనో నువ్వు లేనప్పుడు ఎండీగా తననే మంత్రి గారు కూడా చెప్పడంతో ఈ ఎండీ సీట్ నాకు వద్దని వెళ్ళిపోయాడు. అటువంటిది ఇప్పుడు ఈ ఎండీ సీట్ తీసుకుంటాడా అని అంటుండడంతో వస్తారా ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక శైలేంద్ర, వీడెలాగో నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనీయేటట్టు లేదు, నిజం చెప్పేస్తే పోలా, తర్వాత వీడు అడ్డుగా వస్తే అప్పుడు వీడి సంగతి తెలుసుకుందామని చెప్పి సరే అయితే మీ నాన్న ఎవరో కాదు మా బాబాయ్ మహేంద్ర అని అంటాడు. ఇక మనో, ఏం చెప్తున్నావు నువ్వు, ఎంత ఆయన నాకు తండ్రిలా కనిపిస్తున్నారని నన్ను దత్తత తీసుకోబోయారని మహేంద్ర గారి పేరే చెప్తావా అని అంటుండడంతో నేను చెప్పేది నిజం నాయన, నీ తండ్రి మా బాబాయ్ మహేంద్రనే, కావాలంటే నీకు ఆ లెటర్ కూడా చూపిస్తానని అంటాడు. దాంతో ఇక మనో ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇన్ని రోజులు నా తండ్రి మహేంద్ర సార్లా ఉంటే బాగుండేది, ఆయనతో ఉన్నప్పుడు నాకు ఆయనే నా తండ్రి అన్న ఫీలింగ్ కలిగేది, కానీ ఇప్పుడు ఆయనే నా తండ్రి అన్న తెలిసిన తర్వాత నాలో ఉన్న ద్వేషం అంతా ఒక్కసారిగా ప్రేమగా మారిపోయింది. ఆయన మీద నేను ఎలా గొడవకు వెళ్ళగలను? కానీ మా డాడ్ మహేంద్ర అయితే నన్ను ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉంచారు? ఈ ప్రశ్న మాత్రం నేను ఖచ్చితంగా అడిగి తీరాలి, ఇప్పుడే తేల్చుకుంటానని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక శైలేంద్ర, రే నీకు నిజం చెప్పాను కదరా, నా కట్లు విప్పదీరా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మనోంద్ర మాత్రం బాధగా అక్కడి నుంచి ఆలోచించుకుంటూ కాలేజ్లో బోర్డు మీటింగ్ జరుగుతుంది కదా అక్కడికైతే వెళ్తాడు. ఇక మనం చూసిన బోర్డు మెంబర్స్ అందరూ అదిగోండి మనో గారు కూడా కరెక్ట్ టైంకి వచ్చారని చెప్పడంతో వస్తారా మనో గారు అని అంటుంది. దాంతో ఇక అందరూ కంగ్రాట్స్ అని అంటుండడంతో దేనికని అంటాడు. మిమ్మల్ని ఎండీగా ప్రకటించారు, ఇప్పుడు ఆ ఎండీ సీట్లో మీరు కూర్చోవాలని అంటుండడంతో నేను ఎప్పుడూ పదవి కోసం ఆశపడలేదు, అయినా రిషి సార్ తిరిగి వచ్చాక ఆ ఎండీ సీట్లో నేను కూర్చోవాల్సిన అవసరం ఏముంది అని అంటుండడంతో ఇక రిషి, మనో నేను ఆ సీట్లో ఇక మీదట కూర్చోకూడదని అనుకుంటున్నాను, నేను కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, అలాగే నేను ఎండీగా ఉన్నాను, అలాగే ఆ తర్వాత వస్తారా కూడా ఎండీగా ఉంది, ఇప్పుడు నేను ఆ బాధ్యతల నుంచి కొన్ని రోజులు దూరంగా ఉండాలనుకుంటున్నాను, అందుకోసమే ఈ ఎండీ సీట్లో ఎవరైతే కరెక్ట్ పర్సనో వాళ్ళని ఈ సీట్లో కూర్చోబెట్టాలని అనుకున్నాం, అందుకు నువ్వే తగిన వాడివని వస్తారా నిర్ణయించింది, వస్తారా నిర్ణయం నాకు కూడా నచ్చింది, నేను లేనప్పుడు నువ్వు నా కాలేజ్ని కాపాడి ఉండకపోయి ఉంటే ఇప్పుడు నా కాలేజ్ దక్కేదే కాదు, నేను నిన్ను అడుగుతున్నాను నువ్వు ఎండీగా ఉండాలని చెప్పి రిషి రిక్వెస్ట్ చేయడంతో అది కాదు రిషి గారు అని అంటున్నా, నా మాట మీద గౌరవం ఉంటే ఆ ఎండీ సీటులో నువ్వు కూర్చోవాలని చెప్పడంతో ఇక మనో అలా రిషి ఒప్పించడంతో ఇక ఎండీగా ఉండడానికైతే ఒప్పుకుంటాడు. ఆ తర్వాత మహేంద్ర కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది మనో అని చెప్పి ఇక మనోని కౌగిలించుకోవడంతో ఇక మనో నాకు కూడా హ్యాపీగా ఉంది, నాకు ఇంతమంది ఉన్నారని, కానీ ఎందుకు డాడ్ నన్ను ఇన్ని రోజులు దూరం పెట్టారు, ఈ విషయం మాత్రం నేను మిమ్మల్ని ఖచ్చితంగా అడగాల్సిందే అని చెప్పి మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇప్పటి నుంచి రిషి వీళ్ళందరూ నా ఫ్యామిలీ అని చెప్పి మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు మనో. ఇక శైలేంద్ర కట్లు అవన్నీ విప్ప తీసుకొని వచ్చేసరికి ఇక ఎండీగా మనోని ప్రకటించుంటారు కదా, ఆ విషయం తెలుసుకొని ఇక చాలా బాధపడుతూ అయినా ఈ రంగాగాడేంటి చేశాడు, వీడు కూడా నాకు ద్రోహం చేశాడు అని చెప్పి వాడి సంగతి తేలుస్తానని ఇక రిషి దగ్గరికి వెళ్ళి రే పక్కకు రారా అని చెప్పి ఏంట్రా ఇలా చేసావు, ఆ మనోగాడిని ఎండీని చేయడం ఏంటి అని అంటుండడంతో అన్నయ్య మీకు ఎన్నిసార్లు కాల్ చేశాను, కావాలంటే చూసుకోండి, ఎంతసేపు మీ గురించి వెయిట్ చేసాం, అలాగే పెద్ద మీ నాన్నను కూడా అడిగాం, కానీ ఎవ్వరూ మీ గురించి తెలియదన్నారు. ఇక లాస్ట్ మినిట్లో ఆ వస్తారా మేడం గారి ఆ మనో పేరు ఎండీ అని చెప్పేశారు, నన్నేం చేయమంటారు, అయినా మీ చేతులారా మీరే ఎండీ సీట్ని దూరం చేసుకున్నారన్నయ్య, ఇక నేనేం చేయలేనని ప్లేట్ ఫిరాయిస్తారు చాలా తెలివిగా. ఇక దాంతో శైలేంద్ర ఆవేశం ఒక్కసారిగా కట్టలు తెంచుకొని తను చేసిన మోసాలన్నీ ఇక మొత్తం అయితే బయట పెట్టేస్తాయి. ఇక రిషికి అసలు నిజానిజాలన్నీ అయితే తెలిసిపోతాయి. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thank you for watching.